రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి పనిచేద్దాం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని, janasena పార్టీని పిలిచిందనేది ఒక కోణం సార్. కొంతమంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, I mean Andhra Pradesh ప్రయోజనాల కోసం bjp చాలా పరితపిస్తోంది అన్నట్టుగా, మనమంతా ఒకే జట్టు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు అన్నారట. ఈ రెండు పత్రికల్లో వచ్చిన ఒక వార్త చెప్తాను సార్ నేను. ఆల్రెడీ ఇప్పటికే పొత్తుల్లో భాగంగా 118 స్థానాలను ప్రకటించారు, 94 tdp కి, 24 జనసేనకి. కానీ ఈ కథనాల ప్రకారం janasena అండ్ భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలకు కలిపి 8 లోక్సభ, 30 అసెంబ్లీ స్థానాలు అని చెప్పి రెండు పత్రికలు అదే రాశాయి. ఇప్పుడు వేరువేరు పార్టీలకి కలిపి టికెట్లు ఇవ్వడం ఏంటి సార్? ఇదేం లాజిక్?
కలిపి ఇవ్వడం అనేది ఎలా ఉంటుంది? రెండు పార్టీ కలిపి బీఫారంలు ఇవ్వరు కదా.
అంతే కదా సార్.
జాయింట్ బీఫారంలు పిన్ను కొట్టిస్తారా, స్టాపులు చేసి ఇస్తారా?
సార్
ఇయ్యరు కదా.
సార్
సో అందువల్ల ఏంటి దాని మీనింగ్ అంటే, tdp 175 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 25 లోక్సభ సీట్లు ఉన్నాయి.
ఎస్
అందులో ready to share 30 assembly seats and ఇంకంటే పార్లమెంట్ 8 అంటే 8 సీట్లు మిత్రపక్షాలకు, 8 ఎంపీ సీట్లు, 30 అసెంబ్లీ సీట్లు మాత్రమే నేను వదులుకోవడానికి రెడీగా ఉన్నాను.
8 సార్. ఓకే,
అంటే tdp 145 ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేయదలుచుకుంది, 17 ఎంపీ సీట్లకు పోటీ చేయదలుచుకుంది.
ఎస్.
మిగతా వాటిలో మీరు అడ్జస్ట్మెంట్ అంటే ఎందుకో pawankalyan కదా bjp ని పట్టుకొస్తున్నది, పదే పదే చెప్పేది pawankalyan కదా bjp కలవాలి, bjp కలవాలి, కలవాలి అని.
కాబట్టి మీరే త్యాగం చేయండి సార్.
సో ఇప్పుడు tdp bjp ల మధ్య వంతెన కట్టేది ఎవరు? pawankalyan.
Pawan Kalyan ఎస్
సో నీ ఇప్పుడు pawankalyan కి ఆల్రెడీ 24 అసెంబ్లీ సీట్లు, 2 లోక్సభ సీట్లు ఆల్రెడీ ఇచ్చారు, రెండో మూడో ఇచ్చినట్టున్నారు, 3 ఇచ్చారు.
3 ఇచ్చారు సార్.
అంటే ఇప్పుడు మిగిలిన bjp వాళ్ళేమో కొండెక్కి కూర్చున్నారు, వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఉన్నాయి. వాళ్ళ మాకు 8 ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఓ 20 25 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి, ఛాన్స్ ఉంటే 25లో 15 మాకే ఇవ్వండి, 16 మాకే ఇవ్వండి, ఛాన్స్ ఉంటే 175లో 100 మాకే ఇవ్వండి, 75 మీరు పోటీ చేయండి అంటే bjp ఉంది. అంటే భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీ గెలిపించాలి, మీరు మొత్తం పోటీ చేయకుండా మమ్మల్ని గెలిపించండి అన్న అనేటట్టున్నారు. సో అందువల్ల ఏంటి, సో వాళ్ళు 8 సీట్లు వాళ్ళకి ఇచ్చి bjp కి, 3 సీట్లు జనసేనకి ఇస్తే 2 పంచాయతీలు వస్తాయి. ఒకటి 11 ఎంపీలు పోయి ఇలా 14 మిగులుతాయి. రెండో పంచాయతీ ఏంటి, జనసేనకులో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అయ్యా నీకు bjp ఏం బలం లేదు, bjp కి 8 ఇచ్చిండు chandrababu నాయుడు, నీకు మాత్రం 3 ఇచ్చిండు, నిన్ను అవమానించిండు, pawankalyan అవమానించిండు, కాపులను అవమానించిండు అంటూ అటు నుంచి హరిరామ జోగయ్య మళ్ళీ ఒక 100 లీటర్ల బుక్ పట్టుకొని వస్తాడు, ఇటు ముద్రగడ వస్తాడు. సో ఇద్దరు నరకత వాళ్ళు చెప్పేది రైట్ అనిపిస్తుంది ఎవరికైనా, కరెక్టే అవుతుంది కదా. ఇప్పుడు pawankalyan 3 ఇచ్చి జనసేనకు 3 ఇచ్చి bjp కి 8 ఇస్తే, మొదటి నుంచి తెలుగుదేశానికి అండగా ఉన్న నాయకుడు pawankalyan, తెలుగుదేశానికి కష్టకాలంలో అండగా ఉన్నది pawankalyan. bjp ఎప్పుడు అండగా ఉంది? రాజమండ్రి సెంట్రల్ జైల్లో chandrababu నాయుడు ఉంటే bjp ఎంజాయ్ చేసినట్టే కదా. ఒక్క మాట మోడీ అమిత్ షా జగన్కి చెప్తే chandrababu నాయుడు జైల్లో ఉంటాడు? ఆ కామన్ సెన్స్ చెప్పండి నాకు.
ఒక్క మాట మీరు chandrababu నాయుడు అరెస్ట్ చేయడం సరైంది కాదు అని ఒక్క మాట మోడీ అమిత్ షా అంటే వాళ్ళ అభిప్రాయానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి సాహసం చేసేవాడా? చేస్తే ఏమవుతుంది? మన ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? సిబిఐ ఈడీ కేసులు, హేమంత్ సోరెన్, మనీష్ సిసోడియా అనుభవం ఉంది కదా. సో అందువల్ల కీ మోడీ చేతులు ఉంది. అందువల్ల సగటు తెలుగుదేశం నాయకుడు కార్యకర్త అనేది ఇదే. అయ్యా ఒక్క మాట మా మోడీ అమిత్ షా చెప్పుంటే మా నాయకుడు సెంట్రల్ జైల్లో ఉండేది కాదు. కానీ సెంట్రల్ జైల్లో ఉన్న నాయకుడు అలా అంటలేడు. ఆయన దోమలతో బాధపడ్డ chandrababu నాయుడు మాత్రం ఈ మాట అనకుండా నాకు bjp కావాలంటున్నాడు. కింద కార్యకర్తలంతా అదే గోలా. ఇదేంటయ్యా జగన్కి ఇంత సహకరించిన పార్టీ, బలం లేని పార్టీ, ఈ పార్టీతో మనం కలవడం ఏంటి అని. పైగా ఇప్పుడు 8 లోక్సభ సీట్లు వాళ్ళకిచ్చి 24 జనసేనకి ఇస్తే 20, 25 బీజేపీకి ఇచ్చారనుకోండి, ఇక tdp కి మిగిలేదు 125. అదొక పంచాయతీ. వీళ్ళు అడిగే సీట్లు కూడా గెలిచే సీట్లు అడుగుతున్నారు bjp వాళ్ళు. ఓడిపోయే సీట్లు మాకెందుకు అంటున్నారు. సో గెలిచే సీట్లు బీజేపీకి ఇచ్చి జనసేనకి ఇచ్చి గెలవని సీట్లు tdp పెట్టుకుంటే ఏమొస్తుంది tdp కి? దాంతోపాటు ఒక్కసారి bjp సీట్లు ప్రకటిస్తే మీకు జనసేనలో ఖచ్చితంగా అసంతృప్తి వెల్లు వస్తుంది. ఎందుకంటే మనకన్నా బీజేపీకి ఏం బలం ఉందని ఇచ్చాడు అంటే pawankalyan అంటే ఇంత లైట్ తీసుకుంటాడా? pawankalyan చెప్పినట్లు బూత్ కమిటీ సభ్యులు ఉన్నారా బీజేపీకి andhrapradesh లో? సో pawankalyan janasena నాయకులు లేరు, నేను ఒప్పుకుంటా. బీజేపీకి ఉన్నారా నాయకులు, ఓట్లు తెచ్చుకున్న నాయకులు? అందువల్ల బీజేపీకి ఇవ్వనంత కాలం ఏమీ లేదు. బంతుల పరపక్షం అంటారు కదా, మీకు నాకు ఇద్దరికి లడ్డు అయినంత కాలం మీకు ఏమనిపించదు. నాకు 2 లడ్డులు వేసి మీకు ఏం లేదనుకోండి, సార్ ఎంత గెస్ట్ అయినా నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటా, ఇంత కష్టపడతా, సార్కే 2 లడ్డులు వేసి నాకు ఒక్కటనయ్యద్దా, నన్ను అవమానించలేదా, యాంకర్ ఇంత విలువ లేనివాడా అని అనే ఫీలింగ్ మీలో మొదలవుతుంది. సో ఇప్పుడు అదే జరగబోతుంది చూడండి మీరు. అది జరగడానికి ఈ లోపల లేకపోతే అక్కడ పక్కన హరిరామ జోగయ్య ముద్రగడ ఉన్నాడు, ఇక్కడ కెమెరామెన్ ఉంటాడు. ఏం సార్ మీరు అంత పనికి మాలిన సార్, మీకు ఒక్క లడ్డు వేయలే సార్కే, సార్కి ఇంపార్టెంట్ కావచ్చు కానీ మీకు ఒక్క లడ్డు కూడా వేయాలా అని ఆ కెమెరామెన్ ఎక్కిస్తా అంటాడు ఇక్కడ. అప్పటిదాకా లేనివాడు మీకు అప్పుడు కొద్దిగా కరెక్టే కదా కెమెరామెన్ చెప్పేది, నాకు పూర్తిగా ఒక్క లడ్డు వేయలేదు, నాగేశ్వర సార్కే 2 లడ్డులు వేసారు, ఇంకా మళ్ళీ ఇంకో లడ్డు వేస్తాను అంటున్నాడు అని మీకు మొదలవుతుంది. సో అందువల్ల రేపు జరగబోయేది అదే. అందువల్లనే chandrababu నాయుడు తెలివిగా మీరిద్దరు కలిపి 30 ఇస్తే ఏమన్నా వేసుకోండి, అందులో మీరు ఏం చేసుకుంటారో తెలియదు. అంటే ఇప్పుడు pawankalyan త్యాగం చేయాలి. pawankalyan భారతీయ జనతా పార్టీని తీసుకొస్తున్నాడు కనుక, బీజేపీతో పొత్తుకు తహతహలాడాడు కనుక, సో జాయింట్గా మీకు కలిపి 30 ఇస్తాను, సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకో. జనసేనకు 30 ఇస్తా, నువ్వు సబ్ లీజ్, నువ్వు ఏం చేసుకుంటే వేసుకో, నువ్వు అందులో నువ్వెన్ని తీసుకుంటావో మీ బీజేపీకి ఎన్ని ఇస్తావో ఇచ్చుకో అనేటువంటి కాంట్రాక్ట్ ఉన్నట్టు కనబడుతుంది.
రైట్. బహుశా పవనే ఇప్పుడు త్యాగం చేయాలేమో సార్.
అన్నిటికీ pawankalyan త్యాగం చేయాలి, ఎందుకంటే ఆయన త్యాగదన్నుడు కదా.
Yes sir.